వివాహేతర సంబంధానికి అడ్డొస్తున్నాడని ఓ తల్లి కన్న కొడుకును ప్రియుడితో కలిసి హత్య చేసిన ఘటనలో నిందితులను మెదక్ జిల్లా తూప్రాన్ పోలీసులు అరెస్టు చేశారు. తూప్రాన్ మండలం వెంకటాయపల్లికి చెందిన మహమ్మద్ రహేనాకు సిద్దిపేట జిల్లా వర్గల్ మండలం మక్త మైలారానికి చెందిన జహంగీర్తో 30 ఏళ్ల క్రితం వివాహమైంది. వీరికి అహ్మద్ పాషా అనే 25 ఏళ్ల కుమారుడు ఉన్నాడు. పాషా జన్మించిన కొద్ది రోజులకే తండ్రి మృతి చెందగా తల్లి రహేనా తన తల్లిగారి ఊరైన వెంకటాయపల్లిలో నివసిస్తోంది. రహేనా కూలీ పనులు చేస్తున్న సమయంలో మనోహరాబాద్ మండలం ముప్పిరెడ్డిపల్లికి చెందిన కందల భిక్షపతితో పరిచయం ఏర్పడి వివాహేతర సంబంధానికి దారితీసింది. ఆ విషయం అహ్మద్కు తెలియగా పలుమార్లు మందలించాడు. సహజీవనానికి అడ్డు వస్తున్న అహ్మద్ను చంపేయాలని నిర్ణయించుకున్న తల్లి ప్రియుడితో కలిసి గత ఏడాది నవంబర్ 27న అహ్మద్ను ఆబోతుపల్లి శివార్లోని చెక్ డ్యాం వద్దకు తీసుకెళ్లింది. మద్యం తాగించి తాడు చున్నీతో అహ్మద్ గొంతుకు బిగించి హత్య చేశారు. మృతదేహాన్ని చెక్ డ్యాంలో పడేసినట్లు పోలీసులు వెల్లడించారు. అప్పట్లో కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టిన పోలీసులు విచారణలో భాగంగా తల్లిని విచారించగా హత్య చేసినట్లు ఒప్పుకుంది. శుక్రవారం తూప్రాన్ పోలీసులు నిందితులిద్దరిని అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు.